YM6 news కి స్వాగతం. బీజేపీ చేస్తున్న మత రాజకీయాలు దేశాన్ని ముక్కలు చేస్తుందని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ గాంధీ, గాంధీజీ ఆశయాలను కొనసాగించాలని కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ అన్నారు. టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి దండుగుల యాదగిరి ఆధ్వర్యంలో ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహం నుండి హస్మంత్పేట అంబేద్కర్ విగ్రహం వరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సర్వే సత్యనారాయణ, కూకట్పల్లి నియోజకవర్గ సంవిధాన్ ఇన్ఛార్జ్ ఉజ్మా షకీరా, కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏఐసీసీ పిలుపు మేరకు సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ రాజ్యాంగాన్ని, గాంధీజీ ఆశయాలను కొనసాగించాలని పిలుపునిచ్చారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ ఉగ్రదాడిలో మృతి చెందిన వారి ఆత్మశాంతి కలగాలని క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. హస్మత్పేట నుండి దుబాయ్ గేటు వరకు ర్యాలీ చేస్తూ పాకిస్తాన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. క్యాండిల్ ర్యాలీలో నేతలు పాల్గొని చనిపోయిన వారి ఆత్మ శాంతించాలని 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే 26 మంది పర్యాటకులు చనిపోవడం జరిగిందని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు మళ్లీ పునరాగం కాకుండా కేంద్ర ప్రభుత్వం కఠినంగా ముష్కరులపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో Old Bowenpally division contestant corporator Dandugula Amulya, Congress party senior నాయకుడు లక్ష్మయ్య, బల్వంత్ రెడ్డి, బోయినపల్లి మార్కెట్ కమిటీ సభ్యులు రాజేందర్, అస్లాం సోఫీ, ఓల్డ్ బోయినపల్లి డివిజన్ అధ్యక్షుడు మల్లికార్జున్ యాదవ్, కనకరాజు, జాంగీర్ బాయ్, షహీన్ షా, సందీపు, డివిజన్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు కిరణ్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
देखिए, जब किसी दुकान में चोरी होती है तो चौकीदार से पहले सवाल करते हैं। इसी तरह हम देश के चौकीदार से सवाल कर रहे हैं। अगर तुम है, तुमने बोला था कि मैं हूं, किसी की जरूरत नहीं है, तो फिर ऐसा कैसा हो गया? और हर दिन वहां पे जो है सिक्योरिटी रहती थी, इस दिन सिक्योरिटी क्यों नहीं थी? आप जो इस पूरे वाकया को हिंदू मुस्लिम का रंग देना चाह रहे हैं, जबकि इसमें हिंदू मुस्लिम है ही नहीं। अगर आप देखेंगे, एयरपोर्ट से जब टूरिस्ट लोग गए, गाड़ी का ड्राइवर मुसलमान।
ఆరు మందిని చంపేసిండ్రు. ఒకరేమో నేపాలీ విదేశీయుడు, మరి ఇంకోరు, ఇట్లా 28 మందిని మరి టెర్రరిస్టులు మట్టు పెట్టిన సంగతి మనకు తెలుసు. అనవసరంగా కాశ్మీర్లో ముందు అది ఆర్టికల్ 370 ఉండే, దాని తర్వాత ఆర్టికల్ 370ని రద్దు చేసిన కాంగ్రెస్ పార్టీ అంత పెద్ద పార్టీ ఉన్నా, ఇన్ని సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చిన, జమ్మూ కాశ్మీర్ను కాపాడుకుంటూ వచ్చిన ఆర్టికల్ 370ని కూడా గౌరవించినా కానీ బీజేపీ వాళ్ళు అట్లాంటి చర్య తీసుకుని దాన్ని రద్దు చేసిన సహకరించినాం. అందుకే అక్కడ ప్రజాస్వామ్యం నిలిచింది, అక్కడ శాంతి సామరస్యాలు కొనసాగినాయి. అందరం టూరిస్టులు లాగా పోతున్నాం, కాశ్మీర్ చూస్తున్నాం, తిలకిస్తున్నాం, వస్తున్నాం. మరి అట్లాంటి ప్రాంతంలో కూడా డిస్టర్బెన్సెస్ ఉండాలని అక్కడ టూరిస్టులందరినీ కూడా మరి చంపేయడం అనేది జరిగింది. ఒక భయాందోళన సృష్టించి ఈ దేశంలో మరి ముఖ్యంగా పేరు అడిగి నీ మతమేంది, నీ కులమేంది, నీ పేరేంది అని అడిగి మరి మరి హిందువులను కాల్చి చంపారు. అంటే ముస్లింలు అందరూ హిందువులకు వ్యతిరేకం కావాలి ఈ దేశంలో, హిందువులు ముస్లింలు కొట్టుకొని చావాలి ఈ దేశంలో అన్న సందేశాన్ని ఇచ్చేందుకు ఆ టెర్రరిస్టు ప్రయత్నం చేసారు. కానీ అట్లాంటిది ఏం లేదు. మేము ఒకరినొకరు గౌరవించుకుంటాం, ఒకరొకరిని ప్రేమించుకుంటాం, మేమందరం అన్నదమ్ములం, అక్క చెల్లెలను కలిసి ఉంటాం. మీ టెర్రరిస్టు యొక్క బుద్ధులను, మీ యొక్క చర్యలకు తగిన మూల్యం మీరు చెల్లించుకునే విధంగా ఈ దేశం అంతా ఒకటైతుంది, ఈ దేశం అంతా ఒకటిగా ఉన్నది. తప్పకుండా మీకు గట్టిగా బుద్ధి చెప్తాము. మరి మేమందరం సమాయుత్తమవుతాము, అందరం కూడా మీకు గట్టిగా బుద్ధి చెప్పి ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటాం, పరిరక్షించుకుంటాం అనే ఉద్దేశంతోనే ఈనాడు ఈ కార్యక్రమం చేపట్టారు. ఒకటి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అయితే, ఇంకోటి కొవ్వొత్తుల ర్యాలీ. అంటే ఈ దేశంలో శాంతి సామరస్యం నెలకొల్పాలి, ప్రేమ అభిమానం పెంపొందించాలి, అందరం కలిసిమెలిసి ఐక్యతతో ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఈ యొక్క క్యాండిల్ ర్యాలీ కూడా ఈ రోజు చేపట్టబోతున్నాం అన్న సంగతి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించిన పెద్దలందరికీ, ముఖ్యంగా బండి రమేష్ గారు అయితేనేమి, అదేవిధంగా ఉజ్మా షాకీర్ చెల్లెమ్మ చాలా సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నది. మరి ఈ రోజు ఒక పొజిషన్కి వచ్చింది, ఇన్ఛార్జ్ గా ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ లాగానే తిరుగుతుంది. మల్కాజ్గిరి పార్లమెంట్ కు నిలబడ్డా గెలిచినట్టే ఉన్నది. కానీ ఈమెకు అన్ని కాశ్మీర్ నుండి వచ్చింది, ఈమె కాశ్మీరీ ఈమె. మరి కాశ్మీర్లో అల్లర్లు జరుగుతున్నాయి. మరి మనం అందరం ఎట్లా ఉన్నాం? మన చెల్లెమ్మ, మనం అందరం అన్నదమ్ములం, కలిసిమెలిసి ఉన్నాం. ఇదే సందేశాన్ని మనం దేశంలో అందరికీ ఇస్తాం. కాబట్టి సంతోషకరమైన విషయం, యాదగిరి గారిని, ఆయన కూతురు అమూల్య, విజయలక్ష్మి, వీళ్ళందరూ ఇంకా పెద్ద మనుషులు చాలా మంది ఉన్నారు. పేరు పేరున ఇక్కడికి వచ్చిన రాజు గారిని, మరి ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ నా అభినందన.
మా ఏఐసిసి మరియు పిసిసి పిలుపు మేరకు జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏదైతే ఈ మధ్య పార్లమెంట్ హౌస్ లో అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ రాజ్యాంగాన్ని అవమానిస్తూ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానిస్తూ చేసిన వ్యాఖ్యలకి నిరసనగా ఏదైతే రాజ్యాంగాన్ని మార్చాలని వాళ్ళు చేస్తున్నటువంటి దీనికి వ్యతిరేకంగా మేము ఈరోజు ఈ పోరాటం సాగిస్తా ఉన్నాం. ఇది దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పల్లెనే కార్యక్రమం జరుగుతా ఉంది. దీంట్లో భాగంగా ఈ రోజు మేము బోయినపల్లి, మా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో బోయినపల్లి డివిజన్ లో మా దండూరు యాదగిరి గారు, మహేష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో, ఈ డివిజన్ నాయకులందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మా మహిళా డివిజన్ ప్రెసిడెంట్ విజయలక్ష్మి గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. మా ఇన్ఛార్జి, మా అబ్జర్వర్, ఈ కార్యక్రమం అబ్జర్వర్ అయినటువంటి ఉజ్మా షకీర్ మేడం గారికి, అలాగే మా పెద్దన్న గౌరవనీయులు, మా అందరికీ అత్యంత ఆప్తులైనటువంటి మాజీ కేంద్ర మంత్రులు సర్వే సత్యనారాయణ గారు కూడా ఈ కార్యక్రమం రావడం మా అందరికీ ఎంతో ఆనందదాయకమైన విషయం. మరి వారితో పాటు ఈ కార్యక్రమాన్ని చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మా సోదరులు ప్రెస్ మిత్రులు కూడా ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏదైతే మన రాజ్యాంగానికి తూట్లు తెరిచి రాజ్యాంగాన్ని మార్చాలని ఏదైతే ఈ బీజేపీ ప్రభుత్వం వాళ్ళు చేస్తున్నటువంటి, ఈ చేస్తున్న ప్రభుత్వం చేస్తున్నటువంటి దీనికి వ్యతిరేకంగా మేము కార్యక్రమం తీసుకోవడం జరిగింది. రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంది. ఎందుకంటే రాజ్యాంగ భారత మన కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతం ఒకటే, ఆనాటి నుంచి నేటి వరకు కూడా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అటువంటి పార్టీ కూడా రాజ్యాంగానికి ఎక్కడ చిన్న ఆటంకం, చిన్న ఇబ్బంది కలిగినా కూడా మేము ప్రతిఘటిస్తాం, పోరాడుతాం, సంఘటితంగా పోరాడి మా ఏదైతే మేము అనుకున్నామో సాధిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఈ బీజేపీ నాయకులు మాట్లాడతారు. మరి నిన్న మన పుల్వామా ఘటన ఎంతో అత్యంత బాధాకరమైన ఘటన. మరి పహల్గాం అటువంటి ఘటన మన జరగటం దేశంలో మరి మీ యొక్క చేతగానితనం ప్రజలంతా కూడా గమనిస్తా ఉన్నారు ఇవాళ. మరి నిజంగా కూడా 26 మంది ప్రాణాలు కోల్పోవడం అనేది అత్యంత విషాదకరమైన వార్త, అత్యంత దుర్ఘటన. భారతదేశం పౌరులు ఎవరు కూడా జీర్ణం కావటం లేదు. అటువంటి సంఘటన మరి ఎప్పుడూ జరగకూడదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తున్నటువంటి ఇవాళ మేము 7వ డివిజన్ కార్యక్రమం చేస్తా ఉన్నాం. అన్ని డివిజన్లు ఆల్మోస్ట్ బ్రహ్మాండంగా అధిక సంఖ్యలో మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు హాజరు ఈ కార్యక్రమం విజయవంతం చేస్తా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో కూడా పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా బ్రహ్మాండంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. మరి వాళ్ళు మీరు చూస్తా ఉన్నారు, మరి వాళ్ళ ఈ పింక్ జెండాలు కనబడతా ఉన్నాయి ఇక్కడ.
మరి ప్రజలు వద్దని తిరస్కరించినా కూడా వాళ్ళకి బుద్ధి రాలే, బుద్ధి వచ్చే పరిస్థితి కూడా లేదు. ఇవాళ రైతు సభలు జరుగుతూ ఉన్నారు. నేను ఇందాక ఎంక్వైరీ చేసాం మా ప్రెస్ మిత్రులు, మా కుటుంబాల నుంచి ఏమాత్రం పెద్దగా జనాలు తరలింపుగా జరగలేదని చెప్పి వారు చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ అందరికీ అండగా ఉండి మేము ఏదైతే ఇస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు అన్ని కూడా ప్రజల్లో తీసుకెళ్లి మరి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని మరింత బలవంతం చేసి రేవంత్ రెడ్డి గారు ఏదైతే అహర్నిశలు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తా ఉన్నారో, ప్రజలు మరి కోటి మంది మహిళలని కోటీశ్వరం చేయాలని ఏదైతే ఆయన తపన పడతా ఉన్నారో ఆ కార్యక్రమాలన్నీ కూడా మేము తీసుకుని ముందుకు సాగుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మా పెద్దమ్మ, మా గౌరవనీయులు, మా కేంద్ర మంత్రివర్యులు సర్వే సత్యనారాయణ గారిని తమ అమూల్యమైన సందేశం నేను కోరుతా ఉన్నాను. Thank you.